ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను మీ అందరికీ మీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను ఈ నూతన సంవత్సరము మనం అందరం కూడా ఒక నూతన ఉత్తేజంతో స్వచ్ఛత వైపు మనము దృష్టి సారించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను ముఖ్యంగా మున్సిపల్ కార్మికులకు ఒక గట్టి చప్పట్లతో మీరు అభినందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను ఎందుకంటే మున్సిపల్ కార్మికులు స్వచ్ఛతకు రథ చక్రాలు లాంటివారు వాళ్ళు ఉంటేనే మనకు ఈరోజు మన ప్రాంతం అంతా కూడా క్లీన్ గా గ్రీన్ గా ఉండడం జరుగుతా ఉన్నాం స్వచ్ఛత అనేది ఆరోగ్యానికి పునాది లాంటిది అభివృద్ధికి నాంది లాంటిది కాబట్టి ఈ సంవత్సరం మనం అందరం కూడా ఏకతాటి పైన వచ్చి అధికారులు మున్సిపల్ కార్మికులకు అందరం కూడా మనము ముక్తఖండంతో మనం ఈ సంవత్సరం స్వచ్ఛత వైపు దృష్టి సారించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను అదేవిధంగా కార్మికులకు ఈ తూరి మనం చూస్తే గత పాలకులు నిర్లక్ష్యానికి గురి చేశారు మున్సిపల్ కార్మికులు వారు మాన ప్రాణాన్ని తెగించి మన కోసం వాళ్ళు పనిచేస్తున్నారు కానీ మనం మాత్రం వారి యొక్క ఆరోగ్యం గురించి వారి యొక్క ప్రాణం గురించి రక్షణ మనం ఏ మాత్రం చేయలేకపోతున్నాం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఈసారి మున్సిపల్ ఎన్నికల్లో మనము పసుపు జెండా ఎగిరిన తర్వాత ప్రతి ఒక్క మున్సిపల్ కార్మికుడికి వారి యొక్క రక్షణ బీమా కోసము స్కీములను తీసుకుని వస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను ఖచ్చితంగా ఈ రోజు కూడా మనము ఇంత అధునాతన ప్రపంచంలో టెక్నాలజీ ముందుకెళ్తున్నా కూడా ఇంకా మనము ఆ యొక్క సెప్టిక్ ట్యాంకులను మనుషులను పంపిస్తున్నాం వాళ్ళ స్టైరింగ్ గ్యాస్ తో ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి కాబట్టి ఇవన్నీ కూడా దృష్టి సారించి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకుల మనము మీ గురించి ఆలోచిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను అంతేకాకుండా మనం అందరం కూడా సచివాలయం సిబ్బంది కూడా సహకరించాల్సిన అవసరం ఉంది ఈ రోజు సచివాలయం సిబ్బంది మీరు పనిచేసే తీరు ప్రభుత్వం యొక్క పనితీరు కనబరుస్తుంది మీరు గనక సక్రమంగా పని చేస్తే ప్రభుత్వం సక్రమంగా పని చేస్తున్నట్టు మీరు గనక నిర్లక్ష్యం చేస్తే ఆ చెడ్డ పేరంతా కూడా ప్రభుత్వానికి వస్తుంది కాబట్టి సచివాలయం సిబ్బంది ఇదివరకే మీరు అందరికీ పలకరిస్తూ ప్రజలకు రెస్పెక్ట్ మాట్లాడుతున్నారు ఇక మీదట కూడా మీరు ఎందుకంటే పరిపాలన వ్యవస్థ మొత్తం మారింది ఇంతకు ముందు మీ సేవ ఎంఆర్ఓ దగ్గర వెళ్తే జనాలు ఇప్పుడు మొత్తం కూడా అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా మారి జరిగింది కాబట్టి చాలా మందికి ఎక్కడ వెళ్లి ఏం అప్లై చేసుకోవాలి అని చెప్పేసి తెలియట్లేదు చాలా మంది వస్తున్నారు జాగా కావాలని చెప్పి అనేక మంది వస్తున్నారు పెన్షన్ ఇవ్వండి అని చెప్పి కాబట్టి మీరందరూ కూడా వాళ్లకు కచ్చితమైన ఎప్పుడు ఏ పోర్టల్ విడుదలవుతుంది అని చెప్పి మీరు క్లుప్తంగా వాళ్ళకి చెప్పి సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను ఖచ్చితంగా మనము అందరం కూడా సమాయుక్తమై ప్రతి ఒక్క నాయకులము అదే విధంగా మున్సిపల్ కార్మికులము సచివాలయం సిబ్బంది అందరం మనం కలిసికట్టుగా పనిచేసి మన ముప్పై తొమ్మిదో డివిజన్ గా చేసుకుని కడప నగరం అంతా కూడా మన వైపు చూసేలాగా చూసుకుని మనం పనిచేస్తామని చెప్పి ఈ నూతన సంవత్సరంగా మనము ఇవాళ తెలియపరుస్తున్నాను అంకిత భావంతో పనిచేసే వాళ్ళకి మీరు అందరూ కూడా ఆదరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను ఖచ్చితంగా మన ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు స్వచ్ఛత వైపు దృష్టి సారించారు స్వచ్ఛ కడప సుందర కడప పేరిట ఆవిడ గారు వారంలో రెండు రోజులు ప్రతి ఒక్క డివిజన్ ను చుట్టేస్తూ ప్రతి ఒక్క కార్మికుడిని కలుస్తూ ఎక్కడ ఏ చట్టాచాదారం ఉన్నా అక్కడంతా కూడా చూస్తూ ఖచ్చితంగా కడప నగరానికి ఒక సుందర కడప నగరంగా చేయాలని చెప్పి ఆమె సంకల్పాన్ని మనమందరం కూడా మన సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఇంకా వచ్చే సంవత్సరం నుంచి ఒక బాధ్యత తీసుకొని డివిజన్ లో ఎక్కడ కూడా చెత్త లేకుండా స్వచ్ఛత వైపు ముందుకెళ్లాలి ఎక్కడ కూడా చిమ్మ చీకటి లేకుండా ప్రతి ఒక్కరి చోట మనం వెలుగు నింపాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ నాయకుడిగా మీ ముందుకు వస్తున్నాను మీ అందరి ఆదరణలో ఉంటాయని చెప్పి మనసారా ఆశిస్తున్నాను మనం డివిజన్ లో మనం చూసుకుంటే అక్కడ వెళ్తే నేను కనుక్కుంటే గాంజా ప్రబలిపోతా ఉంది యువకులు అనేక మంది మనకు ఈ యొక్క సిరంజీలను బారిన పడుతున్నారు ఎందువలన అంటే అక్కడ అంతా చిమ్మ చీకటి ఉంది అక్కడ అంతా కూడా గాంజా పెట్లర్స్ ఉన్నారు కాబట్టి మనకు ఏ మాత్రం కూడా అసాంఘిక శక్తులకు అక్కడ తావు లేకుండా చీకటిని వెల్లు తీసివేసి వెలుగులు నింపే విధంగా మున్సిపాలిటీకి అప్రోచ్ అయ్యి మన యొక్క కార్మికులు అక్కడ వెనువెంటనే వెళ్లి లైట్లు అమ్మిచ్చారు ఖచ్చితంగా వాళ్ళ కోసం ఒక గట్టి చప్పట్లతో వాళ్ళని సత్కరించాల్సిందిగా కోరుతున్నాను చేసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ మీ తమ్ముడు లాగా ఈ తూరి నేను కొంచెం మీకు అభిమానంగా నూతన సంవత్సరం మీతో పాటు నేను కూడా జరుపుకోవాలని చెప్పి ఒక చిన్నటి సత్కారం చేస్తున్నాను ముందుగా మున్సిపల్ కార్మికులు ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను గట్టి చపట్టడం తో పిలివండి ప్రిన్సిపల్ గారు నేను ఆరిపుల గారి ముందు రావాలని కోరుతున్నాను గట్టి చపట్టలతో నెక్స్ట్ సికిటి కరివన కెమెరా अ mm -hmm. <coughs> <coughs> <coughs>

గట్టి చెప్పట్లతో అంతేనా అందరు వచ్చేయండి అందరికి ధన్యవాదాలమ్మా సచివాలయం సిబ్బంది ముందుకు రావాలని కోరుతున్నాను आलू अली नहीं तो ये क्या है मैडम